హాయ్ అండి అందరికీ, welcome to our channel Mee Andhra Aadapaduchu. ఈరోజు మన ఛానల్లో జంతికల్ని నీట్గా మంచి షేప్ వచ్చేలా ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే 1 kg rice ఫ్లోర్కి హాఫ్ కేజీ మినప్పప్పు అలాగే పావు కేజీ శనగపప్పు తీసుకున్నాను నేను. దానిలో వాము జీలకర్ర వేయించి మంచిగా మిల్లాడించుకున్నాం. తర్వాత మనం ఈ పిండిని ఏంటంటే ఒక పెద్ద బేసన్ లాంటి దానిలో కలుపుకుంటే బాగుంటుంది. బట్ నా దగ్గర అది అవైలబిలిటీ లేకపోవటం వల్ల నేను ఇలా సిల్వర్ తపాల్లో కొంచెం పెద్ద సైజ్ దానిలో కలుపుకుంటున్నాను. దీనిలో మళ్ళీ నేను వాము జీలకర్ర తీసుకున్నాను, అలాగే సాల్ట్ అండ్ కారం తీసుకొని వాటర్ కలిపానండి. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసాను. ఇప్పుడైతే పిండి కలుపుకుంటున్నా. నార్మల్గా ఫస్ట్ పిండిలో అవన్నీ కలిపి తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేయొచ్చు. బట్ నేనేంటంటే సాల్ట్ నా దగ్గర లేకపోవడం వల్ల ఇంకా గడ్డుప్పు ఉంటుంది కదా, దాన్నే మిక్సీలో వేసాను. అది నీట్గా కరగాలని చెప్పి ఫస్ట్ వాటర్లో కలిపాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం పిండి అలాగే కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని మంచిగా మనకి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకుంటున్నాను. ఈ జంతికల కోసం అయితే మనకి పిండి జారు జారుగానే ఉండాలండి. అంటే మనం ఆ జంతికలు చేసుకునే గొట్టం ఉంటుంది కదా, దానిలో వేసేటప్పుడు అది నీట్గా ఈజీగా పడాలన్నమాట నొక్కినప్పుడు. అలా కన్సిస్టెన్సీ వస్తే బాగుంటుంది. ఇప్పుడైతే మనకి పిండి ముద్ద రెడీ అయిపోయిందండి. కాకపోతే ఇక్కడ నువ్వులు లేవు కదా, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నువ్వులు తెచ్చి నువ్వులు కూడా యాడ్ చేశాను చూడండి. యాక్చువల్లీ నాకు మా అమ్మ చేసిన జంతికలు అంటే చాలా ఇష్టం, చాలా బాగా చేస్తుంది. మా చెరిగడికి చాలా ఇష్టం అండి జంతికలు అంటే. ఈ మధ్య మా ఆయన కూడా మీ అమ్మ ఎలా జంతికలు చేస్తుందో ఒకసారి అడిగి చూడు, చాలా బాగుంటాయి అని అంటున్నారు. అలా అని చెప్పి ఇంకా మా అమ్మ చేసే విధంగానే చేస్తున్నాను నేను ఇక్కడ. కాకపోతే టేస్ట్ ఎలా వస్తుందో చూడాలి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఇంకా కళాయి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కాక ఆ జంతికల పిండిని మనం ఈ జంతికల గొట్టంలో వేసి మంచిగా తిప్పుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే రైస్ ఎక్కువ వేసేసి పప్పు తక్కువ వేసామనుకోండి, అప్పుడు ఆ జంతిక చాలా గట్టిగా వచ్చేస్తుంది, గుల్లగా రాదు. వీలున్నంత వరకు రైస్ అలాగే పప్పు రెండు కూడా సంపాల్లో వేస్తేనే జంతికలు చాలా బాగుంటాయండి. మా ఇంట్లో ఉండే జంతికలు గొట్టానికి చిన్న హోల్స్ ఉన్నాయండి. దానివల్ల ఏంటంటే ఇంకా నువ్వులు పడవన్నమాట. అందుకని నేను లావుగా ఉండేది యూజ్ చేస్తే చూడండి చాలా లావుగా వచ్చింది జంతిక. బట్ జంతిక ఎంత లావుగా ఉంది లేదంటే ఎంత సన్నగా ఉందని కాదు, ఎంత క్రిస్పీగా వచ్చిందనే దాన్ని బట్టే మనకి టేస్ట్ ఆధారపడి ఉంటుంది కదా. ఇంకా నేను ఫస్ట్ కొన్ని కొన్ని పెద్ద వేసి చూసానండి ఎలా వస్తాయా అని చెప్పి, చాలా నీట్గా వచ్చాయి చూడండి, చాలా బాగుంది టేస్ట్ కూడా. నేనైతే జంతికల్ని 2 టైప్స్లో చేస్తానండి. ఒకటైతే ఆయిల్లోనే డైరెక్ట్గా పిండిని జంతిక షేప్లో వేసేస్తాను. సెకండ్ టైప్ ఏంటంటే ఇలా గరిటె పైన మనం పిండిని వేసుకొని మంచిగా ఆయిల్లో డిప్ చేస్తే నీట్గా వస్తుందండి. నాకైతే ఈ సెకండ్ వే చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే మనం వేసిన షేప్ అనేది వేసింది వేసినట్టు చాలా నీట్గా వస్తుంది. మనం ఆయిల్లో డైరెక్ట్గా వేసేటప్పుడు షేప్ అంత నీట్గా రాదండి. బట్ ఇలా గరిటె మీద వేసుకుంటే షేప్ చాలా నీట్గా వస్తుంది. బట్ ఆ గరిటె మీద వేసేటప్పుడు గరిటెని కొంచెం హీట్ చేయాలి, అంటే మనం ఆల్రెడీ ఆయిల్లో ముంచుతాం కదా, సో అలా ముంచి దానిపైన మనం జంతికను వేసుకుంటే అసలు ఆ షేప్ అనేది సూపర్గా వస్తుందండి, చాలా రౌండ్గా నీట్గా వస్తాయి. అండ్ నేను ఇది కూడా చేశానండి ఈ షేప్, అంటే ఇది స్టార్ అంటారు కదా, స్టార్ సింబల్లో ఉంటుంది ఆ హోల్ అనమాట.
ఫ్రెండ్స్.
చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.